ఫస్ట్ టైం మేము ఇన్ రీసెంట్ ఒక లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్లో ట్రాలర్స్కి మీరు ఒక మూమెంట్ కూడా దొరకకుండా ఈ సినిమా ఇవ్వడం సో ఫర్ దట్ పర్ ఆల్సో సో కంగ్రాట్యులేషన్స్ మీకు వాళ్ళకి ఎక్కడ మీకు చాలా ఇవ్వలేకపోయారు అది కేవలం శివలీలండి లాస్ట్ దర్ ఆర్ సమ్ ఫ్లాస్ ఇన్ ద మూవీ లేకుండా లేదు మేము ఎన్ని కప్పిపుచ్చాలన్నా కూడా ఒకటో రెండో ఫ్లాజ్ ఉన్నాయి కానీ అందరూ మమ్మల్ని ఎందుకు ఎక్స్క్యూజ్ చేశారో కూడా చెప్తాను ఓన్లీ రీజన్ దే ఎక్స్క్యూజ్డ్ ఇస్ బికాజ్ దే ఆల్ ఫెల్ ఇన్ లవ్ విత్ ద లాస్ట్ వన్ అవర్ ఎప్పుడు సరే అందరూ ప్రభాస్ గారు వచ్చిన తర్వాత సినిమా మారింది అంటున్నారు అక్కడ కాదు మారింది సినిమా శరత్ కుమార్ గారు నన్ను పిలిచి నేను నేను వెళ్తూ టక్కన ఆగి శరత్ కుమార్ గారు ఎదురుగా నిలబడతారు మా ఇద్దరు కాన్వర్జేషన్ ఉంది చూడండి అక్కడి నుంచి మీరు కనెక్ట్ అయిపోయారు సినిమాకి అది అఫ్ ప్రభాస్ ఉన్న క్రేజ్ ఆ స్టార్డమ్ వల్ల మనం అక్కడ అనుకుంటున్నాం కానీ అక్కడి నుంచి మొదలైంది అండ్ ఇట్ వెంట్ అప్ వెన్ ప్రభాస్ కేమ్ అండ్ దెన్ దాని తర్వాత అక్కడి నుంచి నేను పెట్టాను హాయ్ సి నేను బాగా చేశానని మీరందరూ అంటున్నారు ఐఎమ్ గెటింగ్ లాడ్ ఆఫ్ ప్రేజ్ ఇన్ని ఇరవై సంవత్సరాల తర్వాత ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత మధ్యలో డి చాలా బాగా చేశాను అన్నారు అందరూ ఎవ్రీబడీ లవ్ మీ అంద క్యారెక్టర్ బట్ ఆనెస్ట్లీ దిస్ నాకు రాము గారి సినిమా అనుక్షణం ఉన్న సినిమాలో ఐ ఫెల్ట్ ఐ డిట్ ఎ గుడ్ జాబ్ బట్ దిస్ మూవీ నాకు ఒక విజిటింగ్ కార్డ్ ఉంటే ఒక నటుడుగా దిస్ విల్ బీ మై విజిటింగ్ కార్డ్ ఐమ్ థ్యాంక్ఫుల్ ఐమ్ థ్యాంక్ఫుల్ ఫార్ ఎవ్రీ వన్ ఆఫ్ అండ్ ఐమ్ ఆల్సో ఫర్ ద మీడియా ఐఎమ్ రియలీ థ్యాంక్ఫుల్ బికాస్ మీరందరూ కూడా నాకన్నా ఎక్కువ మా నాన్నగారికి విజయం రావాలని మీరందరూ కోరుకున్నారు అండ్ నిన్నటి నుంచి వచ్చే మెసేజెస్ అంతా మాట్లాడేదా కొంతమంది ఫోన్ చేసి ఏడుస్తూ మాట్లాడారు యూనో వెన్ దే హర్డ్ మై వాయిస్ సి ఐఎమ్ స్టాపింగ్ మై సెల్ఫ్ ఫ్రమ్ క్రైమ్ యూనో ఇట్స్ టూ ఓవర్వెల్మింగ్ నేనున్న ఫైనాన్షియల్ ప్రెషర్కి పర్సనల్ ప్రెషర్కి ఫేస్ చేసిన హ్యుమిలియేషన్ ఎట్టు తిరిగిన యూనో ఐద దే హ్యాడ్ అ డౌట్ నేను చేయగలనా లేదా అని ఒక డౌట్ ఉన్నింది ఇంకో పక్క తెలియని హేట్రెడ్ ఉన్నింది బికాస్ ఐ జస్ట్ కెప్ట్ క్వైట్ నేను బయటకు వచ్చి మాట్లాడిను నేను బట్ ద వాజ్ అ క్యాంపెయిన్ యూనో ఆన్ హేట్రెడ్ యూనో ఎట్టు తిరిగిన ఒక పక్క హేట్రెడ్ ఒక పక్క డౌట్ అండ్ ఐ న్యూ యూనో ఈ రేస్ నేను గెలుస్తాను నమ్మకం ఉంది కానీ కాళ్ళకి ఆల్మోస్ట్ వంద కేజీలు వెయిట్ కట్టేసి పరిగెత్తు అన్నారు ఐ హ్యాడ్ టు రన్ ఐ హ్యాడ్ నో చాయిస్ ఫెయిలియర్ వాజ్ నాట్ అన్ ఆప్షన్ ఫార్ మీ అండ్ ఐ హ్యాడ్ టు డూ ఇట్ ఈ ఈ ప్రెషర్ మా నాన్నగారితో సహా మా వైఫ్ విని కూడా తీసుకుంది ఐ హ్యావ్ టు థ్యాంక్ హర్ టు హోల్డ్ ద హౌస్ స్ట్రాంగ్ షీ సా ఎవ్రీబడి మా ఫ్రెండ్ విజయ్ వీలేడుస్తున్నారు పక్కన ఐ న్యూ అండ్ వినయ్తో చెప్తున్నా ఏనో ప్రభు అని ఒక మాట అన్నాడండి ప్రభుదేవ గారు ఆయన చూశారు సూపర్ కాన్ఫిడెంట్గా ఉన్నాడు ఆయన కరెక్ట్గా త్రీ డేస్ ముందు ఫోన్ చేసి రే నైంటీ నైన్ పాయింట్ నైన్ నైన్ పర్సెంట్ మనం సూపర్ హిట్ కొడుతున్నాం కానీ ఆ జీరో పాయింట్ వన్ పర్సెంట్ దేవుడు కుదిలి అది ఎలా జరిగినా కూడా నూ మాత్రం డూ నాట్ ఎనో డూ నాట్ ఎనో ఫాల్ డౌన్ నిలబడు ఇంకా ఎన్నో ఫైట్ చేయాలి నువ్వు ఫాదర్ని మాత్రం జాగ్రత్తగా చూసుకో ఆ జీరో పాయింట్ వన్ పర్సెంట్ మైండ్లో పెట్టుకో అన్నాడు నేను నా అన్న వినయ్ ఐ టోల్డ్ ఎమ్ ఆ ముందు రోజు అందరికీ ధైర్యం చెప్పాలి ఐ సాట్ డౌన్ అండ్ ఐ సెట్ వి ఆల్ వర్క్డ్ హార్డ్ డే నైట్ కష్టపడం అందరూ ప్రేమించాం కానీ ఆ జీరో పాయింట్ జీరో వన్ పర్సెంట్ ఉంది గుర్తు పెట్టుకుని వెంటనే అందరూ వీ డోంట్ వాంట్ టు థింక్ అబౌట్ ఇట్ అని లేచి వెళ్ళిపోయారు ప్రతి ఒక్కరూ ఐ వాస్ ఐ వాజ్ ఎమోషనల్ ఐ వాజ్ లైక్ ఎలాగా ఏదైనా జరిగితే తేడా జరిగితే ఎలాగా హౌ ఐ హోల్డ్ ఫోర్ట్ అన్న దాంట్లో ఫస్ట్ షోస్ ఫస్ట్ నాకు మైత్రి డిస్ట్రిబ్యూటర్స్కి ఐఎమ్ వెరీ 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 థ్యాంక్ఫుల్ అండి వాళ్ళకి ఫస్ట్ డిస్ట్రిబ్యూషన్ ఇచ్చినప్పుడు నేను ఐఎమ్ సారీ ఐమ్ టేకింగ్ అ లాట్ ఆఫ్ టైమ్ ఇది బోరింగ్ అవ్వచ్చు నో మైత్రి మూవీస్కి ఇచ్చినప్పుడు మమ్మల్ని నమ్మించారు మేము జాగ్రత్తగా కాపాడుతున్నాను ఒకటే నా బిడ్డని నీ చేతిలో పెడుతున్నాను దీన్ని మీరు ఎక్స్ప్లాయిట్ చేసి నాకు ఇవ్వండి అన్న వాళ్ళు షోస్ రిలీజ్ చేసేటప్పుడు ఒకటే చెప్పారు మేము సెవెన్ ఓ క్లాక్ షోస్ పెడుతున్నాం అన్న బెటర్ సార్ సెవెన్ ఓ క్లాక్ నా సినిమాకి రారు రేలేదు విపరీతమైన ఇది ఉంది మీరు వదిలేండి వదిలి వదిలి చేస్తాను నేను ఐ స్లెప్ట్ ఆఫ్ మై ఫా మా నాన్నగారిని నిద్రపోవాలి నేను అంతా మొన్న రాత్రి ఈ వాజ్ ద ఫస్ట్ వన్ యూఎస్ నుంచి వచ్చే కాల్స్ అది ఇది అఫ్ కోర్స్ యుఎస్లో చూసిన వాళ్ళు బ్రహ్మాండంగా ఉందంటున్నారు అండ్ మార్నింగ్కి వచ్చేసరికి సెవెన్ ఓ క్లాక్ టెన్ ఓ క్లాక్ నేను నమ్మలా ఎందుకంటే మార్నింగ్ జనల్గా నచ్చిన వాళ్ళు చూస్తారు బాగుంది బాగుంది అంటారు నేను ఈరోజు మ్యాట్నీ షోస్కి ఐ రిలాక్స్డ్ వాజ్ లైక్ వా దే సింగ్ ఇస్ యాక్చువల్లీ ట్రూ అనేది నమ్మబుద్దు అయింది అండ్ రాము గారి మెసేజ్ రామ్ గోపాల్ వర్మ గారి మెసేజ్ ఈరోజు మార్నింగ్ పెట్టారాయన నేను ఆ హోల్డింగ్ బ్యాక్ ఆపుకున్నాను ఏడు అందరూ ఉన్నారు కానీ ఆయనకు మాత్రం చెప్తున్నాను ఎందుకంటే ఆయనకి నాకు ఒక ఎమోషనల్ కనెక్ట్ చాలా మంది అనుకుంటారు రామ్ గోపాల్ వర్మ గారికి అసలు ఎమోషన్స్ లేవు ఆయనంత సెంటిమెంటల్ హ్యూమన్ బీయింగ్ ఎవరు లేరండి ఆయన రియలీ రియలి ఓర్ టూ ఆయన సినిమా అఫ్ కోర్స్ కొన్ని బ్లాక్ చేశాను ఆయన ఆయన స్టైల్లో బూతులు మాట్లాడాడు అది నేను పబ్లిక్లో పెట్టలేను కాబట్టి అవి బ్లాక్ చేయాల్సి వచ్చింది బట్ ఇట్ హస్ బీన్ అ వెరీ ఎమోషనల్ రైట్ ఫర్ ఆల్ ఆఫ్ అస్